అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ దూరతీరాలు 11వ భాగం. రచన వల్లంపాటి వెంకట సుబ్బయ్య గారు. మరి సీరియల్లోకి వెళ్దామా? 4 రోజులు గడిచిపోయాయి. సత్యమూర్తి మళ్ళీ మామూలు మనిషి అవుతున్నాడు. పల్లె పల్లెల నుంచి సత్యమూర్తి స్నేహితులు హితులు వచ్చి పరామర్శించిపోతున్నారు. జానకి ఆసుపత్రి వేళల్లో తప్ప మిగిలిన కాలం సత్యమూర్తి ఇంట్లోనే గడుపుతోంది. జానకికి సత్యమూర్తికి ఇన్ని రోజులు సన్నగిల్లిన అనుబంధం మళ్ళీ దృఢతరమవుతోంది. కానీ లత రోజురోజుకి నిర్జీవంగా తయారవుతోంది. ఆవిడకు కళ్ళు మూస్తే తన పాత జీవితం రంపమై గుండెను కోస్తోంది. ఆవిడకు జీవితం మీద విరక్తి కలగని క్షణమే లేకుండా పోతోంది. అనేకసార్లు ఆత్మహత్య చేసుకోవాలనిపిస్తోంది. తన జీవితానికి సరైన అంతం అదేనన్న విశ్వాసం కలుగుతోంది. అంతలో ఆవిడకు అన్నయ్య జ్ఞాపకం వస్తాడు. తాను కూడా లేకపోతే సత్యమూర్తికి ఎవరిని చూసుకుని బ్రతకాలి? అన్నయ్య అమాయకుడు. జయరాం అన్నయ్యను నానా బాధలు పెడతాడు. అందువల్ల తాను బ్రతికే ఉండాలి. అన్నయ్యను కంటికి రెప్పలా కాపాడాలి. జానకికి అన్నయ్యకి వివాహం జరిగేలా చేయాలి. అన్నయ్యను రాజకీయాల నుంచి తప్పించి ఈ గ్రామం నుంచి మరొక చోటికి కాపురం మార్పించాలి. అంతటితో తన జీవిత లక్ష్యం నెరవేరినట్టే. ఒక్క పని తప్ప జయరాం మీద కసి తీర్చుకోవాలి. అతడు తమ కుటుంబానికి తోకచుక్క. తనను పాడు చేశాడు, అన్నయ్యను అన్యాయం చేశాడు. చిట్ట చివరికి తన ఇంట్లో దొంగతనం కూడా చేయించాడు. అన్నయ్యని గురించి జానకిని గురించి అపప్రచారాలు చేశాడు. ఇవన్నీ అతడే చేస్తున్నాడని తన దృఢ విశ్వాసం. ఇంకా ఎన్నెన్ని చేస్తాడో. అందువల్ల అతని పీడ ప్రపంచానికి లేకుండా చేయాలి. అంతటితో తన లక్ష్యం పూర్తవుతుంది. తర్వాత తాను తృప్తిగా ఆత్మహత్య చేసుకోవాలి. ఇవి లత ఆలోచనలు. దొంగతనం జరిగిన నాటి నుంచి జీవితంలోని కొత్త కోణాలు కనిపించాయి సత్యమూర్తికి. దొంగతనం పద్ధతి చూసిన వారందరూ ఇది సుగాలీలు చేసింది అంటారు. సుగాలీలు తన ఇంట్లో దొంగతనం చేస్తారా? సుగాలీలు ఎవరు దొంగతనం చేసినా లత్సాగాడికి తెలియకుండా జరుగుతుందా? అతడు తనకు కావలసిన వాడే కదా. అందువల్ల దీనికి ఎవరో ప్రోత్సాహం చేసుండాలి. తన ఇంటిలో దొంగతనం చేయమని ఎవరు ప్రోత్సహిస్తారు? తాను ఎవరికి ఎంత అపకారం చేశాడు? ఎన్నికలు దగ్గర పడుతున్నాయి. నామినేషన్లు దాఖలు చేసే దినం చాలా దగ్గరగా ఉంది. అందరూ తనను పోటీ చేయమని బలవంతం చేస్తున్నారు. తనకెందుకు ఈ బాదరా బందీ? తన వద్దున్న ఎలక్షన్ ఖర్చులకు సరిపడే డబ్బెక్కడుంది తనకి? ఆ మాటకొస్తే పైసా ఎక్కడుంది? తనకు ఈ ఎలక్షన్లు పదవులు అక్కర్లేదు.
చేతయింది చేస్తూ బ్రతికితే చాలు. అన్నిటికన్నా ముఖ్యమైన విషయం లత పెళ్ళి. ఆవిడకు త్వరగా పెళ్లి చేయాలి. తన గొడవల్లో పడి తన కుటుంబ కర్తవ్యాన్ని మర్చిపోయాడు తను. ఆ మాటే కదూ నిన్న సాంబశివారెడ్డి గారు కూడా అన్నారు. ఆ మాట నిజమే. చెల్లెలి పెళ్లి తర్వాత తన పెళ్లి, జానకిని పెళ్లి చేసుకోవాలి. జానకి తననింతగా ప్రేమిస్తుందని తనకు 10 సంవత్సరాలుగా అర్థం కాలేదు. తాను శుద్ధ కొయ్య బొమ్మలా బ్రతికాడు. ఇప్పుడు తన మనస్సు పూర్తిగా తన వశం తప్పుతోంది. జానకితో మాట్లాడుతూ ఉంటే తన కంఠధ్వని తనకే విచిత్రంగా ఉంటోంది. ఎంతసేపు ఆవిడ కళ్ళల్లోకి చూద్దామనిపిస్తుంది. మనస్సు లోపలే చెమర్చుతుంది. ఇది తానెన్నడూ ఎరగడు సత్యమూర్తి. తన ఆలోచనల్లోనే నవ్వుకుంటున్నాడు. ఆ రోజు మధ్యాహ్నం లత బడికెళ్ళింది. సత్యమూర్తి చదువుకుంటూ పడుకున్నాడు. నలుగురు ఐదుగురు వచ్చి సత్యమూర్తి పక్కనే కూర్చున్నారు. అందులో ఒక్కరూ సత్యమూర్తికి పరిచయస్తులు కారు. వేరొకరు సత్యమూర్తికి పరిచయం చేశారు. వారి పేరు సీతారామయ్య గారు. వారు రాయలసీమ ప్రాంతం పేరు పొందిన కమ్యూనిస్టు నాయకులు. ఆ వ్యక్తి సీతారామయ్య గారని తెలియగానే సత్యమూర్తి ఎంతో గౌరవంతో నమస్కారం చేశాడు. మీ ఇంటిలో ఈలోగా దొంగతనం జరిగిందట. 2 రోజులకు ముందు మదనపల్లిలో ఉండగా సంగతి తెలిసింది. చాలా బాధ కలిగింది. సత్యమూర్తి కృతజ్ఞతాపూర్వకంగా నవ్వాడు. ఈ దొంగతనం మామూలు దొంగతనం కాదని నా నమ్మకం. ప్రజలతో వస్తున్న చైతన్యానికి, మీరు నిర్మిస్తున్న ఉద్యమానికి భయపడిన వారు పొడిచిన వెన్నుపోటు. ఏం జవాబు చెప్పాలో తెలియక మళ్ళీ చిరునవ్వు నవ్వాడు సత్యమూర్తి. అందువల్ల మన వ్యూహాలు, ఎత్తుగడలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదో ఇది మా కర్మ కొద్దీ జరిగింది, ఇది మరీ ఇంత పెద్ద సమస్య కాదులేండి అన్నాడు సత్యమూర్తి. సీతారామయ్య గారు దెబ్బతిన్నట్టుగా చూశాడు. అలా తేలిగ్గా భావించకూడదు. మెరుపు మెరిసింది అంటే ఉరుము ఉరిమిందని అర్థం. కాదనటానికి వీల్లేదు కదా. పోనీలేండి, సంగతులు ఇప్పుడెందుకు అన్నాడు మళ్ళీ. సత్యమూర్తి కాస్త హాయిగా ఊపిరి పీల్చుకున్నారు. సత్యమూర్తి గారు, సూర్యం మీకు స్నేహితులేనట్టుగా ప్రశ్నించారు సీతారామయ్య గారు. అవును, అతడు నేను కలిసి చదువుకున్నాం. ఈలోగా నెల్లూరులో కలిశాడు. ఎన్ని రోజులైంది? బాగున్నాడా? ఉన్నట్టుండి వెళ్ళిపోయాడు. వెళ్ళాక ఉత్తరం కూడా రాయలేదు ఉత్సాహంగా అన్నాడు సత్యమూర్తి. అవును, అతడే మీ పేరు కూడా సూచించింది భావయుక్తంగా అన్నారు సీతారామయ్య గారు. ఎందుకోసం ప్రశ్నించాడు సత్యమూర్తి. కాలం రోజు రోజుకి మారిపోతోంది. కాలగమనంలో వస్తున్న ఈ మార్పును ఏదో మనలాంటి వాళ్ళు కొందరు గుర్తిస్తున్నారు. కానీ మనలాంటి వాళ్ళను గుర్తించనిదల్లా ప్రజలే. ప్రజలను తప్పు పట్టడానికి లేదు. వాళ్ళు స్వయానా అమాయకులు. పరపీడనకు దోపిడీలకు లొంగిపోయిన వారి బతుకుల్లో చైతన్యం ఎక్కడి నుంచి వస్తుంది? ఆ చైతన్యాన్ని వారికి కలగచేయటం సామాన్యమైన పని కాదు. రష్యాలో లెనిన్ లాంటి యుగపురుషుడే అందుకు చాలా తంటాలు పడవలసి వచ్చింది. ఈ ప్రాంతంలో ఆ రాజకీయ చైతన్యం పుష్కలంగా కనిపిస్తోంది. 4 రోజులుగా నేను ఈ తిరుగుతున్నాను కదా, ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి. ఈ చైతన్యాన్ని చూసి ఆశ్చర్యపోయాను. ఇదంతా మా కార్యకర్తల వల్లనే జరిగింది అనుకున్నాను. కానీ వాళ్లే చెప్పారు ఇదంతా మీ శ్రమ ఫలితమని. వాళ్ళు ఇంకో మాట కూడా చెప్పారు, మీ వల్ల మాకు అంటే కమ్యూనిస్టులకు కాస్త అపకారమే జరుగుతుందట. అందుకు నేను చింతించడం లేదు, పైగా ఎంతగానో సంతోషిస్తున్నాను. ఎందువల్లంటే మాది అభ్యుదయ ఉద్యమమే, మీది అభ్యుదయ ఉద్యమమే. మా ఉద్యమంలోకి రావాల్సిన యువకులు, ప్రజలు మీ ప్రభావానికి లోనైనా చింతించవలసిన అవసరం లేదు. అందువల్ల రానున్న ఎన్నికల్లో మీరు నిలబడితే మేము బలపరచాలనుకున్నాం. ఏమంటారు? సత్యమూర్తి ఆశ్చర్యంతో కొయ్యబారిపోయాడు. ఎలక్షన్లో నేను నిలబడటమా అన్నాడు. అవును, స్వతంత్ర అభ్యర్థిగా నిలబడండి, మేము మా శక్తిని అంతా ఉపయోగించి గెలిపిస్తాం. క్షమించండి, ఆ ఉద్దేశం నాకు లేదు, సత్యమూర్తి ఖచ్చితంగా చెప్పాడు. సీతారామయ్య గారు మృదువుగా నవ్వారు. అంత తొందరపడకండి సత్యమూర్తి గారు, ఎందుకంటే ఇది మన కార్యం కాదు, ప్రజాకార్యం. అందువల్ల బాగా ఆలోచించాలి, ఆలోచించండి. మళ్ళీ 4 రోజుల తర్వాత కలుసుకుందాం అన్నారు సీతారామయ్య గారు. సత్యమూర్తి చెప్పబోయాడు. క్షమించండి, ఎన్నికలకు నాకు తొందర ఎందుకండి సత్యమూర్తి గారు, ఆలోచించండి, మళ్ళీ కలుసుకుందాం. సీతారామయ్య గారు నవ్వుతూ సెలవు తీసుకున్నారు. సత్యమూర్తి చెప్పదలుచుకుంది చెప్పలేకపోయాడు. సీతారామయ్య గారు ఇతరులు వెళ్ళిపోయారు. సత్యమూర్తి చిరాగ్గా కూర్చున్నాడు. సత్యమూర్తికి ఈ సంఘటనల వల్ల కాస్త ఆశ్చర్యము కలిగింది. సీతారామయ్య గారితో మొదటి పరిచయంలోని ప్రత్యేకతను గురించి ఆలోచిస్తూ కూర్చున్నా తనను ఎన్నికలకు నిలబడమనటం, కమ్యూనిస్టులు తనకు సాయం చేస్తామంటం, తనకు ఎలక్షన్కి నిలబడాలన్న ఆలోచన ఉండొచ్చని వారు దురభిప్రాయపడటం, ఇవన్నీ మంచికి జరగటం లేదని సత్యమూర్తికి అనిపించింది. ప్రజలకు తాను చేయగలిగిన సాయం చేయటానికి రాజకీయాలకి పొంతం లేదు. తనలాంటి వాడు ఒక పార్టీలో సభ్యుడిగా ఉండి తీరాలని, శాసనసభ్యత్వం లాంటి పదవి ఉంటే తప్ప పనులు సాగవని ఏమీ లేదు. తాను ప్రజాసేవకుడే గాని రాజకీయ నాయకుడు కాదు అనుకున్నాడు సత్యమూర్తి. ఇంతలో శంకరనారాయణ వచ్చాడు. శంకరనారాయణని చూడగానే సత్యమూర్తికి ప్రాణం లేచొచ్చింది. రా శంకరం రా, నీ వద్దకు నేనే రావాలనుకుంటున్నాను అన్నాడు సత్యమూర్తి. ఏమిటంత తొందర, ఏమైనా ముఖ్యమైన సంగతే? తన మామూలు పద్ధతిలో విషాదంగా నవ్వాడు శంకరనారాయణ. అవును, అలా కూర్చో చెప్తాను. శంకరనారాయణ మంచం మీద కూర్చున్నాడు. సత్యమూర్తి కాసేపు మౌనంగా ఆలోచించి ప్రశ్నించాడు. నేను రాబోయే ఎన్నికల్లో పోటీ చేయటం మంచిదేనా? శంకరనారాయణ ఆశ్చర్యపోయాడు. ఏమిటి ఆలోచిస్తున్నావు శంకరం, జవాబు చెప్పు అన్నాడు సత్యం. ఏ పార్టీ అభ్యర్థిగా? శంకరనారాయణ ప్రశ్నించాడు. అది కూడా నువ్వే చెప్పు.
మొట్టమొదట ఒక విషయం ఆలోచించాలి సత్యం. రాజకీయాలు చాలా ప్రమాదకరమైనవి. రాజకీయాల్లో దూరాక స్వార్థము, అధికార వ్యామోహం రావచ్చు. నా అభిప్రాయం ప్రకారం రాజకీయాలు, పదవులు మనిషిలోని త్యాగబుద్ధిని నాశనం చేస్తాయి. ఒకవేళ మనం నిస్వార్థంగా ఉంటామనుకో, అప్పుడు మరొక సమస్య ఎదురవుతుంది. ఉదాహరణకి నిన్ను తీసుకుంటామనుకో, నువ్వు పదవిలో ఉన్న ప్రజలను మర్చిపోవు. ఆ నమ్మకం నాకుంది. కానీ నువ్వు ఏ పార్టీ తరపున పోటీ చేయాలి? ఇప్పుడు పోటీ చేస్తున్న పార్టీలే నీకు నచ్చకుండా పోవాలి. ఇవి కాక మరొక పార్టీ నీకు నచ్చాలి, వారు నిన్ను గుర్తించాలి. పోనీ ఇండిపెండెంట్గా పోటీ చేస్తే? చేసి లాభమేటి, నువ్వు గెలవలేవు కదా. పోనీ గుడ్డివాడి రాయి గూట్లో పడ్డట్టుగా గెలిచావనుకో, మళ్ళీ నువ్వు నీకిష్టం లేని వాళ్ళతో చేతులు కలపాల్సిందే కదా. అవును అని అంగీకరించాడు సత్యమూర్తి. ఇంతకీ ఈ ప్రశ్న నీకెందుకు ఎదురైంది? శంకరనారాయణ నుదుట పట్టిన చెమటను తుడుచుకుంటూ ప్రశ్నించాడు. సత్యమూర్తి జరిగిందంతా వివరంగా చెప్పాడు. అంతా శంకరనారాయణ విన్నాక ప్రశ్నించాడు. ఇప్పుడు పోటీ చేయాలనుకుంటున్న పార్టీల మీద, వ్యక్తుల మీద నమ్మకం ఉందా? కాసేపు ఆలోచించి సత్యమూర్తి అన్నాడు, లేదు. పోనీ కమ్యూనిస్టుల మీద, ఆ సిద్ధాంతం మీద నీకు నమ్మకం కుదిరిందా? లేదు. కారణం? కమ్యూనిజం ఒకటే ప్రపంచానికి ముక్తిదాయకం అన్న నమ్మకం కుదరట్లేదు. వారు శరీరానికి ఇచ్చే ప్రాధాన్యత మనసుకి ఇవ్వటం లేదు. మానవుడంటే ఒక శరీరం మాత్రమే కాదు, అతనికి భగవత్ స్వరూపమైన మనస్సు కూడా ఉంది. దానిని గుర్తించని ఏ సిద్ధాంతమైనా బౌద్ధ మతంలా నశించిపోతుంది. అలాగైతే ఎలక్షన్లో పోటీ చేయకు. ఎవరండి? అప్పుడే బడి నుంచి వచ్చిన లత ప్రశ్నించింది వినయంగా అన్నయ్య పక్కనే కూర్చుంటూ. నేనమ్మా, కమ్యూనిస్టులు నేను పోటీ చేస్తే సాయం చేస్తామన్నారు. శంకరం ఆ రాజకీయాలు మనకొద్దు అంటున్నాడు. లత శంకరనారాయణ కేసి చూసింది. శంకరం చెప్పకముందు కూడా నేను అదే అనుకున్నాను. లత అవునన్నట్టు తలూపింది. శంకరం ముక్కగా ఉంది. అలా ఏటివైపు వెళ్దామా? సత్యమూర్తి ప్రశ్నించాడు. అందుకే వచ్చాను అన్నాడు శంకరనారాయణ. అలా కూర్చో, కాస్త మొహం కడుక్కొని వస్తాను. సత్యమూర్తి పెరట్లోకి నడిచాడు. లత కూడా లేచి వెళ్ళబోయింది. ఏమండి? శంకరనారాయణ పిలిచాడు. లత ఆగింది. మళ్ళీ సూర్యం విషయం ఆలోచించారా? క్షణంలో లత కళ్ళు చెమ్మగిల్లాయి. అప్పుడు చెప్పానుగా, పళ్లతో పెదవుల్ని బిగబట్టి అంది. చెప్పారు, కానీ మళ్ళీ సూర్యం ఉత్తరం రాశాడు. మిమ్మల్ని మళ్ళీ అడగమని వ్రాశాడు. వారికి నేను తగనని వ్రాయండి. ఏడుపును బిగబట్టడం వల్ల లత కళ్ళు కెంపుల్లా మారాయి. సత్యమూర్తి మొహం తుడుచుకుంటూ వచ్చాడు. లత తల వంచుకుని వంటింట్లోకి నడిచింది. ఆవిడ కళ్ళ నుంచి నేల రాలిన కన్నీటి బొట్లను సత్యమూర్తి గమనించలేదు. శంకరనారాయణ కిటికీలోంచి బయటకు చూస్తూ నిలబడ్డాడు.
వసంతమైన ఎండ తీవ్రంగానే ఉంది. ఆకురాలిన చెట్లు వానలు లేక ఇంకా చిగురించలేదు. చేలు శూన్యంగా ఉన్నాయి. శంకరనారాయణ చుట్టూరా చూశాడు. కిటికీలోంచి కనిపిస్తున్నదంతా ప్రాంతంలో అతనికి వసంత ఋతు సౌందర్యం కనిపించలేదు. వెళ్దామా అన్నాడు సత్యమూర్తి. లత ఇద్దరికీ కాఫీ ఇచ్చింది. త్రాగి బయలుదేరారు. లత అలాగే చూస్తూ నిలబడింది. సాయంకాలపు ఎర్రటి ఎండ విరమించి మెల్లమెల్లగా చిక్కని చీకటి పరుచుకుంటోంది. ఆకాశానికి భూమికి మధ్య నల్లటి తెరదించినట్టుగా ప్రకృతి అంతా నల్లబడిపోయింది. ఆ చీకటిలో కళ్ళున్నవాడు లేనివాడు ఒకటే అయ్యారు. లత మండువాలో కూర్చుంది. నాగన్న వచ్చాడు. వీధి గూటిలో ఉంచినటువంటి ఆముదపు ప్రమిద వెలుగులో నాగన్న నవ్వు అసహ్యంగా కనిపించింది లతకి. ఏమిటి అంది లత. అయ్యగారు మిమ్మల్ని బేగిరం రమ్మన్నారు. రానని చెప్పు. ఇప్పుడే వచ్చేయచ్చు, ఒక్క మాట మీకు చెప్పాలట. సరే, తనకు తెలియకుండానే అంది లత. నాగన్న వెళ్ళిపోయాడు. లత ఆలోచించింది. జయరాం తాను సంబంధం తెంచుకుని చాలా రోజులైంది. ఆనాటి నుంచి తాము మాట్లాడుకోనైనా లేదు. తమ సంబంధం ఎంత విచిత్రంగా కలిసిందో అంత విచిత్రంగానే తెగిపోయింది. అందుకు తాను విచారించటం లేదు. ఇప్పుడు విచారం అంతా ఇద్దరి గురించే. మొదటి వ్యక్తి సీతమ్మ, రెండో వ్యక్తి కృపాదేవి. ఇందులో సీతమ్మ మోసగించబడింది. ఆవిడ బ్రతుకు బండలైంది. కృపాదేవికి ఇంకా మత్తు దిగలేదు. ఆ మత్తు దిగేసరికి ఆమె బ్రతుకు కూడా తన బ్రతుకులాగా అవుతుంది. తర్వాత నిస్సారమైన బ్రతుకు బ్రతకాలి. లత జయరాం వద్దకు వెళ్ళాలా వద్దా అని ఆలోచించింది. వెళ్ళకూడదని నిశ్చయించుకుంది. జయరాం తన కోసం ఎందుకు కబురు పంపాడు అన్న సందేహం మాత్రం తీరలేదు. ఆవిడకు కలిగిన మొదటి భావంతో లతకు అసహ్యం కలిగింది. ఇంతలో కృపాదేవి జ్ఞాపకం వచ్చి ఆ భావంతో జయరాం తన కోసం కబురు చేయలేదని తీర్మానించుకుంది. లత జయరాం వద్దకు వెళ్ళకూడదన్న నిశ్చయానికి రావాలని ఎంత ప్రయత్నించినా వెళ్ళాలన్న తొందర ఆవిడను వెంటాడింది. అక్కర లేదనుకుంటూనే తలదూకుంది. అనవసరం అనుకుంటూనే ముఖానికి పౌడర్ రాసుకుంది. వెళ్ళకూడదనుకుంటూనే బయలుదేరింది. లత వెళ్ళేసరికి జయరాం మేడ మీద గదిలో కూర్చున్నాడు. లతను చూడగానే లేచి ఎదురొస్తూ అన్నాడు, రా లత, నువ్వు తప్పకొస్తావని నేను అనుకున్నాను. జయరామ కంఠధ్వనిలో ఆదరం పలికింది. లత ఏమీ జవాబు చెప్పకుండా వెళ్ళి సోఫాలో కూర్చుంది. జయరాం పక్కనే కూర్చున్నాడు. లత శరీరం అంతా తేళ్లు చెరులు పాకినట్టు అనిపించి లేచి నిలబడింది. ఏం లత, నేనంటే అంత అసహ్యమా అన్నాడు జయరాం. అవును అంది లత. ఎందుకు? లత జవాబు చెప్పలేదు. ఎందుకు లత? జయరాం మళ్ళీ ప్రశ్నించాడు. మా బ్రతుకు నాశనం చేసినందుకు. నేనా? జయరాం ఆశ్చర్యంగా అన్నాడు. అవును నువ్వే, లత తీవ్రంగా అంది. జయరాం పక్కున నవ్వాడు. నువ్వు ఈరోజు ఎందుకో చాలా కోపంగా ఉన్నావు.
అవును, నేనే తప్పు చేశాను. ఆ రోజు చాలా ఇదిగా ప్రవర్తించాను. ఆ రోజు నుంచి నేను ఎంతో బాధపడుతున్నాను. నువ్వు కనిపించనైనా లేదు. దొంగతనం జరిగిన రోజున మీ ఇంటికి వస్తే నానా మాటలు తిట్టావు. దొంగతనం నేను చేయించానన్నావు. అవును, నువ్వే చేయించావు లత అంది. నీ పిచ్చి కాకపోతే నేను అలాంటి పని చేస్తానా లత? నువ్వు నా ప్రాణానివి. ఎవరైనా తన తాను చంపుకుంటారా? జయరాం నవ్వుతూ అన్నాడు. లత జయరాంకి జవాబు చెప్పలేకపోయింది. జయరాం ప్రతి మాటను ఎటు నుంచైనా వ్యాఖ్యానించగలడు. లతకు తన అసమర్థత వల్ల కళ్ళల్లో నీళ్లు నిండాయి. లతను చూసి జయరాం అన్నాడు, చచ, ఎందుకలా ఏడుస్తావు చిన్నపిల్లలాగా? ఇలాంటివి చాలా సహజం. ఎవరైనా తప్పు చేస్తారు. నేను మాత్రం తప్పు చేయలేదా? కన్నీళ్లు తుడవబోయాడు. తన అసమర్థతను ఆసరాగా చేసుకుని తప్పు తన మీద రుద్దబోయేసరికి లత కోపంతో పిచ్చిదైపోయింది. జయరామును బలవంతంగా ఉపయోగించి ఒక్క తోపు తోసింది. జయరాం విసురుగా పోయి సోఫా మీద పడ్డాడు. సోఫా తగిలి అతని కణత మీద రక్తం వచ్చింది. జయరాం అద్దం ముందుకెళ్ళి గుడ్డతో రక్తం తుడుచుకున్నాడు. లత ఒక్కసారిగా భయపడిపోయింది. జయరాంకి కోపం ఎందుకు రాలేదా అని ఆశ్చర్యపోయింది. అనవసరంగా జయరామును నొప్పించాను అనుకుంది. జయరాం అద్దం చూస్తూ రక్తం తుడుచుకుంటున్నాడు. లత వెళ్ళి జయరాం పక్కనే నిలబడింది. జయరాం తిరిగి చూశాడు. లత బుగ్గలు కన్నీటితో తడిశాయి. లత ఏదో చెప్పాలని చెప్పలేకపోతోంది. పర్వాలేదులే, నువ్వు మరీ పిల్ల కూతువైపోతున్నావు జయరాం నవ్వుతూ అన్నాడు. లతకు మాట పెగలనే లేదు. అరే, ఎందుకంత దుఃఖం? ఈ మాత్రపు విరసమైనా లేకపోతే సరసం బాగుండదు. జయరాం లతను సోఫాలో కూర్చోబెట్టాడు. లత మాట్లాడకుండా తల వంచుకుని కూర్చుంది. జయరాం అన్నాడు, చూసావా, మనం ఒకరిని విడిస్తే మరొకరం ఎంత చెడిపోతామో. ఈ విషయాలకేం కానీ మీ అన్నయ్య ఎలా ఉన్నాడు? బాగానే ఉన్నాడు. నువ్వు కనిపించటమే లేదని చాలాసార్లు అన్నయ్య శంకరనారాయణ గారు అనుకుంటూ ఉంటారు. ఏం చేస్తాం లత, పనులు అలా ఉన్నాయి. ఈ పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్ పదవి నాకు పెద్ద గుదిబండలా తయారైంది. ఇక ఇలాంటివి ఎన్నో. ఇవి కాక వ్యవసాయం, అన్నిటినీ మించి సీత గొడవ. సీత గొడవ ఏమిటి? ఆవిడ రావాలట, మళ్ళీ కాపురం చేయాలట, నా పరువు ఇంకేమైనా మిగిలుంటే దాన్ని నలుగురిలోనూ తీయాలట. నవ్వు వేదన రెండు కలగలుపుగా అన్నాడు జయరాం. ఇది మాత్రం నటన అనిపించింది లతకి. సీత కల్మషం లేందని తనకే కాదు జయరాముకు కూడా తెలుసు. తాను జయరాం కోసం, జయరాం ఆస్తి కోసం సీతమ్మకు అన్యాయం చేశారని కూడా ఇద్దరికీ తెలుసు. అలాంటి విషయాన్ని తన ఎదుటే బొంకేసరికి లతకు మళ్ళీ జయరాం మీద అసహ్యం కలిగింది. బహుశా లత చూపిన చూపులో వ్యక్తమైందేమో జయరాం మాట మార్చాడు. ఆ గొడవకేం కానీ మీ అన్నయ్య ఆరోగ్యం ఎలా ఉంది? బానే ఉంది అంది లత ముక్తసరిగా.
జానకే కదా ఆవిడ పేరు? ఆవిడ బాగా చూస్తుంది కదూ? జయరాం ప్రశ్నించాడు. అవును అంది లత మళ్ళీ కాస్త తీవ్రంగా. ఆవిడ సత్యమూర్తి పెళ్లి చేసుకోబోతున్నారని కూడా నాకు తెలిసింది. ఆ విషయం కృపాదేవి చెప్పిందా అని అందాం అనుకుంది, కానీ అనలేకపోయింది. చాలా సంతోషపడ్డాను. త్వరగా సత్యమూర్తికి పెళ్లి కావాల్సిందే కదూ. లత అవునన్నట్టు తల తాటించింది. ఈరోజు సీతారామయ్య గారు కూడా వచ్చి విచారించి వెళ్ళారట. లత మొహంలో ఎలాంటి మార్పు వస్తుందో అని చూస్తూ అన్నాడు జయరాం. అవును అంది లత ముక్తసరిగా. ఏమంటారాయన? ఏమంటాళ్లే, సత్యమూర్తిని ఎలక్షన్లో నిలబడమని అడుగుంటాడు, అంతేనా? అవును. నేను చెప్పలా, అంతే. కానీ మీ అన్నయ్య వీలు కాదని ఉంటాడు. లతకు జయరాం ఆంతర్యం అన్ని ఇంతసేపటికి అంతు దొరికింది. అతని మీద ద్వేషం ఒక్కసారిగా కట్టలు తెంచుకుంది. కాదు అంది. మరేమన్నాడు? పోటీ చేస్తానన్నాడా? జయరాం ఒక్కసారిగా మారిపోయాడు. ఇంతవరకు లేని ఉద్వేగం అతని కంఠంలో ధ్వనించింది. అవును అంది లత. ఎలా పోటీ చేస్తాడో ఎలా గెలుస్తాడో చూస్తాను, రోషంతో కసిగా అన్నాడు జయరాం. చూస్తూనే ఉండు, అన్నయ్య పోటీ చేయను చేస్తాడు, గెలవను గెలుస్తాడు. నేను బ్రతికుండగా గెలవలేడు, గెలిచి తీరతాడు. నేను బ్రతికుండగా అన్నయ్య ఓడిపోడు, లత కూడా రోషంగానే అంది. జయరాం కోపంతో వణికిపోయాడు. లతను అమాంతం గొంతు పిసికి చంపేయాలనిపించింది అతనికి. కానీ కోపాన్ని అదుపులోకి తెచ్చుకుంటూ బెదిరింపుగా అన్నాడు. లత, చివరిసారిగా చెప్తున్నాను, ఎలక్షన్లో సత్యమూర్తి పోటీ చేయకూడదు. నేనే చేయాలి, నేనే గెలవాలి. పోటీ చెయ్యి, పలుకుబడుంటే గెలువు. లత మాట కొరడాలాగా చళ్ళుమంది. ఆ వెదవ కబుర్లు నాకు తెలుసు, చెప్తున్నాను విను. నువ్వు మీ అన్నయ్యని పోటీ చేయకుండా ఆపాలి, లేదా నువ్వు నీ అన్నయ్య చాలా ఇబ్బందులు పడవలసి వస్తుంది. ఇబ్బందులు మాకు లెక్క లేదు, తిరస్కారంగా అంది లత. అలాగైతే చూస్తాను, నిన్ను ఉద్యోగంలోంచి డిస్మిస్ చేస్తాను. తర్వాత ఏ వీధుల్లో అడుక్కు తింటారో, ఏ ఆకులు అలములు తింటారో చూస్తాను. జయరాం కోపంతో నిలువున వణికిపోతున్నాడు. మాకు కాళ్ళు చేతులు ఉన్నాయి, నీ ఉద్యోగం పోతే బ్రతక్కపోము మేము. అదండి మరి సీరియల్. తర్వాయి భాగం మనం రేపు విందాం. Thank you.